Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో నేను ఒక స్నాక్ ఐటెం చూపిపోతున్నాను. punugulu లేకపోతే bondalu అంటాం కదా, అది. దానికి ముందుగా నేను ఒక కప్పు ఫుల్గా పిండి తీసుకున్నాను, ఇడ్లీ పిండి. దాంతోపాటు
ఒక 2 to 3 tablespoons మైదా పిండి తీసుకున్నాను.
అండ్ రుచికి సరిపడా ఉప్పు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి అది కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అది కారంకి సరిపడా వేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లోకి మనం తీసి పెట్టుకున్నాం కదా
మైదా పిండిని దీంట్లోకి వేసుకుంటున్నాను.
అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్స్ చేసుకున్నాక చూపిస్తాను. ఇది మిక్స్ చేసుకునే లోపు ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇది వేడి చేసుకుందాము. సిమ్లో పెట్టి హీట్ చేసుకోండి, మరి ఓవర్ హీట్ అవ్వకూడదు. ఓవర్ హీట్ అయిందంటే ఇది bondalu వేసిన వెంటనే అది నల్లగా అయిపోతుంది, అంటే మాడిపోతుంది, లోపల ఉడకదు. కాబట్టి సిమ్లో పెట్టి హీట్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకునే లోపు అది హీట్ అయిపోతుంది. నేను bondalu వేసుకుంటాను, చూపిస్తాను. ఇలాగా అన్ని మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూశాను, కొద్దిగా పిండి వేసాను. అది ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, హీట్ ఎక్కింది కాబట్టి నేను వేసుకుంటున్నా. పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోండి, చేతికి తడి చేసుకొని వేయడానికి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే అది ఫ్లేమ్ ఎక్కువ ఉన్నిందంటే మాడిపోతుంది. ఇలా వేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ తర్వాత అదే ఫ్లోట్ అవుతుంది. బాగా కుక్ అయిన తర్వాత అప్పటి వరకు వదిలేయాలి. మనం మిడిల్లో అది ఏమైనా టచ్ చేస్తూ ఉన్నామంటే గరిటె పెట్టి అది ఉడకదు, కింద అంటుకునేసి ఉంటుంది కదా, సో అది బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి 2 మినిట్స్ అలానే వదిలేసి ఒక 2 మినిట్స్ తర్వాత దాన్ని తీసి చూపిస్తాను. ఇప్పుడు 2 మినిట్స్ అయింది కదా, చూసారు కదా కలర్ లైట్గా చేంజ్ అయింది. దీన్ని ఇప్పుడు తిప్పించుకొని వేసుకుందాము. ఇలా దీన్ని టర్న్ చేసి 2 అంటే మొత్తం ఇది లైట్ బ్రౌన్ వచ్చే వరకు బాగా కుక్ అవ్వాలి. అలా కుక్ చేసుకొని తీసేయడమే. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇది కూడా మొత్తం కింద పార్ట్ కూడా బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు కుక్ చేసుకొని తర్వాత తీసేయడమే. మనకి ఇది కుక్ అయిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ చూస్తున్నారు కదా బబుల్స్ అన్నీ వస్తున్నాయి, అంటే ఇది కుక్ అవుతూ ఉంది. బబుల్స్ అన్నీ నార్మల్ అయిపోయిన తర్వాత, అంటే కుక్ అయిపోతే నార్మల్ అయిపోతుంది అది. సో ఆ టైంలో అది బాగా ఉడికిపోయింది అని అర్థము. ఉడికిపోయిన తర్వాత తీసేయడమే దీన్ని.
ఇప్పుడు ఇదైతే కుక్ అయిపోయింది. నేను దీన్ని సపరేట్ తీయేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలాగే మిగిలిన పిండిని కూడా నేను వేసుకొని చూపిస్తాను. ఈ పిండిలోకి మనం కావాలంటే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేనైతే ఈరోజు వేసుకోలేదు, కొత్తిమీర అయితే అవైలబుల్ లేదు కాబట్టి నేను వేసుకోలేదు. కానీ కొత్తిమీర వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు నేను సెకండ్ రౌండ్ కూడా వేసుకున్నాను. అది ఉడుకుతూ ఉంది. ఒక 2 మినిట్స్ తర్వాత నేను తిప్పుకొని నెక్స్ట్ సైడ్ కూడా కాల్చుకొని చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నేను ఆల్రెడీ పిండి చూపించాను కదా మీకు, ఆ పిండిలో ఆల్రెడీ నేను సోడా కలిపి పెట్టేసినాను కాబట్టి నేను సపరేట్గా చూపించలేదు. కానీ మీరు చేసేటప్పుడు కొద్దిగా సోడా కూడా యాడ్ చేసుకోండి. సోడా ఇంకా జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి. రిమైనింగ్ పిండి ఉన్నింది కదా, దాంతో కూడా నేను ఇది కాల్చుకునేసాను. ఇప్పుడు మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంకా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. bondalu లేకపోతే punugulu, ఒక్కొక్క ప్లేస్లో ఒకలా పిలుస్తారు కదా, మేమైతే దీన్ని bondalu అంటాము. bondalu అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను ఈరోజు చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. చట్నీ లేకపోతే ఎర్రకారం అంటారు కదా, దాంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా bondalu ఎంత క్రిస్పీగా వచ్చాయో, బాగా ఉడికింది కూడా లోపల. సో ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. If you like the video, please like, share and subscribe. Thank you for watching.